నమస్తే. ఏపీకి చెందిన మాజీ మంత్రి చినరాజప్ప త్రుటిలో ప్రమాదం నుంచి బయటపడ్డాడు. ఇటీవలే కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత గారు ఇది ఈ రోడ్డు ప్రమాదంలో దుర్మరణం పాలైన సంగతి తెలిసిందే. అది మనం మర్చిపోకముందే మరొక వార్త ఏంటంటే, ఏపీ మాజీ మంత్రి చినరాజప్ప గారికి ప్రమాదం త్రుటిలో తప్పిందని. నిన్న మొన్నను చంద్రబాబు నాయుడు ఒక జాబితా రిలీజ్ చేసినప్పుడు ఈయనకు పెద్దాపురం ఎమ్మెల్యే టికెట్ కేటాయించాడు. దీంతో ఆ ఆనందంలో చినరాజప్ప అనుచరులు, టీడీపీ కార్యకర్తలు పెద్దాపురంలో ఒక ర్యాలీ తీసిండ్రు. ఆ ర్యాలీ దర్గా సెంటర్లో జరిగింది. ఈ ర్యాలీ జరుగుతున్నప్పుడు ఆయన మన తన జీప్ యొక్క మనం దానంటే ముందర బ్యానెట్ మీద కూర్చొని పెద్ద మాలేసి ఊరేగింపు తీస్తున్నారు, ర్యాలీ తీస్తున్నారు. ఆ ర్యాలీ తీస్తున్న ఒక వ్యక్తి అడ్డం వస్తే అతను తప్పించబోయే డ్రైవర్ పాపం డివైడర్ని ఎక్కిచ్చేసి మీదకి ఎక్కిపోయింది. అప్పుడు ఆయన ఎగిరి అవతల పడితే ఇబ్బందే. అయినా ఆ ప్రమాదం నుంచి ఆయన చుట్టూ తప్పించుకున్నాడు. ఆ తర్వాత వేరే వాహనంలో వెళ్ళిపోయాడు అనుకోండి. ప్రస్తుతం ఈ వీడియో, ఈ ప్రమాదం నుంచి తప్పించుకున్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో దీనివల్ల ఏంటంటే మన సెలబ్రిటీలు తాము ప్రయాణిస్తున్న వెహికల్ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే, డ్రైవర్లను హెచ్చరి మన హెచ్చరించకపోతే ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి. ఉన్నది వచ్చిన రాజప్ప మాజీ మంత్రి ఎలాగపోయినా సరిపోతుంది అని డ్రైవర్ నడిపినా, ఎవరైనా మాజీ మంత్రి కదా కలుద్దామని ఎదురు వచ్చే తోసుకుని వస్తారు. ఇవన్నీ గమనించి స్లోగా పోకపోతే ఇగో ఇలాగ చివరికి డివైడర్ నెక్కేసిందండి వెహికల్. మీరు ఆ వీడియో చూస్తే కనిపిస్తుంది. సో ఇది డ్రైవింగ్లో నిర్లక్ష్యమే. ఇది మా మంత్రిదనో మా ఎమ్మెల్యేదనో డ్రైవర్లు భావించవాలి ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి అనేది మాత్రం దీన్ని బట్టి అర్థమవుతుంది. సో ఎనీహావ్ ఏపీ మాజీ మంత్రి చినరాజప్ప గారు ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకొని ప్రాణాలతో బయటపడ్డాడు. ఇది మాత్రం ఆనందించాల్సిన విషయం.